హాయ్ ఫ్రెండ్స్, అందరూ నమస్కారం. ఏపీలో ఇంటర్కి సంబంధించినటువంటి హాల్ టికెట్ల కోసం అయితే చాలామంది ఎదురు చూస్తున్నారు. అయితే హాల్ టికెట్లు అయితే ఇంకా రిలీజ్ కాలేదు. దీనికి సంబంధించినటువంటి ఒక లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ అయితే వచ్చింది. దీన్ని బట్టి హాల్ టికెట్లు ఏమైనా వాయిదా వేస్తారా ఏంటా అనేది ఈ వీడియోలో స్పష్టంగా తెలుసుకుందాం. ఫస్ట్ టైం చూస్తే ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసి ఉంచుకోండి. ప్రతిరోజు వచ్చినటువంటి అప్డేట్స్ మీరు తెలుసుకోవచ్చు మన ఛానల్ ద్వారా. ఇప్పుడిప్పుడే ఒక వేట్ న్యూస్ కథనంలో మనకు ఇంటర్కి సంబంధించినటువంటి ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చిందనమాట. దాని ప్రకారం ఈ విధంగా వివరాలు ఉన్నాయని ఒకసారి చూద్దాము. ఇంటర్ పరీక్షలకు సంబంధించినటువంటి ఫిర్యాదుల కోసం టోల్ ఫ్రీ నెంబర్ ఏర్పాటు చేస్తున్నామని చెప్పారు. అయితే సిఎస్ విజయానంద్ అధికారులతో సమీక్షించారు. ఎగ్జామ్ సెంటర్లో కనీస వసతులు ఏర్పాటు చేయాలని సూచించారు. పేపర్ లీకేజ్ అంటూ తప్పుడు ప్రచారం చేసే వారిపైన కఠిన చర్యలు తీసుకోవాలని అధికారులు ఆదేశించారు. ఫిర్యాదుల కోసం అయితే ఏదైతే ఉందో డిస్ప్లే కనిపిస్తున్న నెంబర్ ఏంది, టోల్ ఫ్రీ నెంబర్ ఏర్పాటు చేసినట్లు వారు తెలిపారు. కాగా మార్చి 1 నుంచి 19 వరకు ఫస్ట్ ఇయర్ పరీక్షలు, మార్చి 3 నుంచి 20 తేదీ వరకు సెకండ్ ఇయర్ పరీక్షలు జరగనున్నట్టుగా సమాచారం అయితే ఇప్పుడిప్పుడే అందుతూ ఉంది. అయితే మనం ఇప్పుడు ఈ విషయం పైన స్పందించినట్లు చాలామంది నెటిజన్లు ఏమంటున్నారు అనేది ఒకసారి రెస్పాండ్ అయితే చూద్దాం. అంటే చాలామంది హాల్ టికెట్ కోసం ఎదురు చూస్తారు కదా. కామెంట్ సెక్షన్లోకి వచ్చినట్లయితే అక్కడ చూడొచ్చు, మనకు మొదటి నుంచి కనబడుతూ ఉన్నాయి. హాల్ టికెట్లు ఎప్పుడు రిలీజ్ చేస్తారు, న్యూస్ పేపర్లు చూసి మోసపోతుంటారు విద్యార్థులు, హాల్ టికెట్లు ఈరోజు రిలీజ్ చేస్తున్నారని చెప్పారు కదా, ఇంకా లేదా అని పలువురు పలువురు కామెంట్స్లో అడుగుతున్నారు. ఇది వాస్తవమే, తెల్లవారి నుంచి చూసాం. అయితే మేము కూడా డెమో వీడియో చేసాం, హాల్ టికెట్లు ఎలా డౌన్లోడ్ చేసుకోవాలి కానీ అఫీషియల్గా రిలీజ్ చేశారని కాదు. హాల్ టికెట్లు ఎప్పుడు రిలీజ్ చేస్తారు, హాల్ టికెట్లు ఎప్పుడు రిలీజ్ చేస్తారని కామెంట్స్లోనే వస్తున్నాయి ఎక్కువ చూడండి. సో చూస్తున్నారు కదా, హాల్ టికెట్లు ఎప్పుడు వస్తుందంటే ఇంకా రిలీజ్ కాలేదన్నమాట. మనకు ఈ హాల్ టికెట్లకు సంబంధించి ఏదైనా ఇన్ఫర్మేషన్ వచ్చినా సరే మీకు వెంట వెంటనే తెలియజేస్తాను మన ఛానల్ ద్వారా. కాబట్టి అందరూ కూడా ఛానల్ సబ్స్క్రైబ్ సపోర్ట్ చేస్తుండండి. ఇప్పుడు వచ్చినటువంటి ఒక రెస్పాన్స్ మీకు కొంత తెలియాలనే నిజంతో ఈ వీడియో చేయడం జరిగింది. సో ఇది ఫ్రెండ్స్ వీడియో. జై హింద్.